రెండో దొంగ రక్షణ పొంది మారు మనసు పొంది బాప్టిజం తీసుకోకుండా పరలోక రాజ్యానికి వెళ్ళాడా అని అంటే చాలా అపోహలు ఉన్నాయండి. ఇక్కడున్న మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఐదు నిమిషాలంటే ఏడు మాటలు ఒకసారి పలుక్కొని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఐదు నిమిషాల్లో మనం ఏమి కూడా చెప్పలేం. కానీ దేవుడు ఒక్క మాట చాలు మన హృదయాలను తాకటానికి. అర్థమవుతుందా? లేఖనాల్లోనికి వెళదాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం చదువుకుందాం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ఈ మాట ఎవరు ఎవరితో అంటూ ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభువారు రెండో దొంగతో అంటూ ఉన్నాడనమాట. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారయ్యా అని అంటే, ఆయన ఎటువంటి ఏ పాపము చేయలేదు. కానీ వెనకాల ఉన్న కుడివైపున ఉన్న ఒక దొంగ, ఎడమవైపున ఉన్న ఒక దొంగ, వారిద్దరు మాత్రమే పాపం చేసి ఉన్నారు. ఇంతకీ దొంగతనము చేస్తే మరణశిక్షకే అప్పగింపబడతారా అని అంటే లేదండి. వారు అంతకన్నా కఠినమైన ఘోరాలు చేశారు కాబట్టే వారు కఠినమైన శిక్షకి పాత్రులయ్యారు. నిజంగా మీరు మార్కు సువార్తలో పదిహేను ఇరవై ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే, ఎడం వైపున ఒక దొంగ, కుడివైపున ఉన్న దొంగలని బందిపోటు దొంగలుగా చూస్తూ ఉంటారు. బందిపోటు దొంగలు ఎలా ఉంటారయ్యా అని అంటే, వారికి నచ్చింది తీసుకొని ఎదుటి వారిని చంపే రకంగా ఉంటూ ఉంటారు. దారి మధ్యలో ఎవరన్నా వచ్చారనుకోండి, అది ఆడవారు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిని హతం చేసి వారి దగ్గర ఉన్న డబ్బు కానీ ధనము కానీ ఏదైనా కానీ తీసుకుని వెళ్ళే రకం. అటువంటి బందిపోటుల మధ్య యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయటం అనేది చాలా బాధాకరం, ఇది చాలా అన్యాయం కూడా. అయితే యెషయా గ్రంథము యాభై మూడు పన్నెండవ వచనంలో చెప్పినట్టుగా అతిక్రమంలో ఎంచబడిన వాడుగా, నిజంగా అక్కడున్న దొంగలను బట్టి ఆ స్థితిలో యేసుక్రీస్తు ప్రభువారిని చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎటువంటి దొంగతనం అనేది చేయలేదు, ఎటువంటి పాపం అనేది చేయలే. చేసిన వారు వెనకాల వారు ఉన్నారు, వారు ఆ శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ ఇద్దరు దొంగలను బట్టి మాట మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో వారి పేర్లు ఎక్కడా కూడా లేవండి. బైబిల్ గ్రంథంలో వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా లెక్కించబడలేదు. కానీ Apocryphal book the Gospel of Nicodemus అనే సువార్త పత్రికలో వాళ్ళిద్దరి గురించి, వారి పేర్ల గురించి లెక్కించబడి ఉన్నది. కుడివైపున ఉన్న దొంగ పేరు డిస్మిస్ అని, ఎడమవైపు ఉన్న దొంగ పేరు గెస్టస్ అని రాయబడింది. కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా వారి పేర్లు అనేవి లేవు. అయితే మొదటి దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. చూసినట్లయితే మీరు లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది వ్రేలాడి వేయబడిన ఈ నేరస్తుల్లో ఒకడు ఆయన దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పాను. మొదటి దొంగ హే ఏం చేస్తున్నాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని దూషిస్తూ ఉన్నాడనమాట, హేళన చేస్తూ ఉన్నాడనమాట. యేసుక్రీస్తు ప్రభువారమో తండ్రి అప్పగించిన పనులను నెరవేర్చేట పనులు ఆయన నిమగ్నమై ఉండగా ఈయన మట్టుకు ఏం చేస్తూ ఉన్నాడంటే మొదటి దొంగ హేళన చేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది చూడండి, ఎవరైనా కానీ దేవుణ్ణి నమ్ముకొని మారు మనసు పొంది రక్షణ పొంది బాప్టిజం తీసుకొని దేవుని పరిచర్య చేయాలనుకుంటున్న వారు ఎవరైనా నిలబడితే వారి గురించి హేళన చేస్తూ ఉంటారు, వారి గురించి కించపరుస్తూ ఉంటారు, వారి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ మొదటి దొంగ యేసుక్రీస్తు ప్రభు వారి గురించి అటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైనా కానీ స్పందించాడా? లేదండి. మొదటి దొంగ అలా మాట్లాడుతున్నప్పుడు మొదటి దొంగ అలా మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైనా కానీ స్పందించాడంటే లేదు. ఈరోజు చాలామంది దైవ సేవకుల మీద, పాస్టర్ల మీద అనేక మంది చాలామంది కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. వారి గురించి వ్యతిరేకంగా యూట్యూబ్లో కూడా చండాలంగా వస్తుంది. వాళ్ళు నిజంగా ఏదైనా వాక్యం చెప్తే దాని కింద కామెంట్ కూడా భయంకరంగా ఉంటుంది. కానీ సిలువలో మనకు యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పించిన మొదటి పాఠం ఏమిటి అన్నాడంటే, మొదటి దొంగ ద్వారా ఆయన ఎంత హేళన చేసినా ఎంత దూషించినా కానీ ఈయన ఎటువంటి ఏ విధంగా కూడా స్పందించలేదు. ఈరోజు నువ్వు నీ పరుగు పందెంలో నువ్వు ముందుకు వెళ్ళాలే తప్ప ఎవరైనా కానీ కించపరుస్తున్నా, నిందిస్తున్నా, హింసిస్తున్నా, నిన్ను గాయపరుస్తున్నా కానీ నువ్వు వారికి సమాధానం చెప్పాల్సిన పని లేనే లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి, నీ పరిచర్య నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది మొదటి దొంగగా మనకి దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. అయితే రెండో దొంగ ఏమంటున్నాడు అది కూడా మనం ఒకసారి చూద్దాం. మొదటి దొంగ రెండో దొంగ ఇద్దరు అనంట యేసుక్రీస్తు ప్రభు వారిని నిందించారు, హేళన చేశారు. అదే లూకా సువార్త ఇరవై మూడు నలభై వచనంలో, ముప్పై తొమ్మిది నలభై వచనంలో రెండో దొంగ మొదటి దొంగ గురించి ఏం చేస్తున్నాడయ్యా అని అంటే గద్దిస్తూ ఉన్నాడు. ఆ దొంగను ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడు. ఒక్కసారి చదువుదామా? లూకా సువార్త ఇరవై మూడు నలభై. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? చూడండి, ఇతనిలో మొదటిగా నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆరు గంటలకి, ఆయన మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు విచారణ జరిగిన తర్వాత ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆయన పిలాతు సైనికులు ఆయన హింసించి నిందించి కొట్టిన తర్వాత తొమ్మిది గంటల వరకు కరెక్ట్గా ఆయన గోల్గొత్త కపాల స్థలం అని తీసుకొచ్చినప్పుడు సిలువ మీద వేసినప్పుడు అర్థమవుతుందా? ఈ కార్యక్రమం అంతా కూడా ఆ దొంగలు ఇద్దరు చూస్తూ ఉన్నారు. అక్కడున్న అధికారులు కానీ సైనికులు కానీ అక్కడున్న మార్గంలో వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా నీవు రాజు అయితే, నువ్వు దేవుడు, నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు కదా అని ప్రతి ఒక్కరు కూడా హేళన చేస్తూ ఉన్నాడు. అయితే ఈ హేళన చేసే సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు కరెక్ట్గా పది గంటలు ఒక మాట మాట్లాడారు. మొదటి మాట ఏమిటి ఆ మాట? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అన్నప్పుడు నిజంగా ఇదేంటి ఆ దొంగలో ఒక చలనం వచ్చిందనమాట. ఇదేంటి, ఇక్కడ అందరూ మేము ఉదయం నుంచి చూస్తున్నాం, అందరూ ఆయన్ని హింసిస్తున్నారు, బాధిస్తున్నారు, కొడుతున్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు, కాళ్ళకి చేతులు మేకులు కొట్టారు, తలకొమ్మ ములకిరీటం పెట్టారు, ఇంత బాధిస్తున్నా హింసిస్తున్నా కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన నోటి నుంచి వచ్చిన మాట ఏమిటి? క్షమాపణ. అబ్బా, ఈయన ఎంత గొప్ప దేవుడు అని చెప్పేసి వెంటనే మొదటి దొంగను ఏం చేస్తున్నాడు తెలుసా? రే, ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అతన్ని గద్దించిన వ్యక్తిగా చూస్తూ ఉన్నాడు. నీకు నాకు మనం చేసిన ఈ దొంగతనాల నిమిషమై, మనం చేసిన మరణశిక్షణ విషయమై తగిన ఈ ఫలితం అయితే మనకి కరెక్టే, కానీ ఆయన మటుకు ఎటువంటి పాపం చేయలేదు, ఆయన మటుకు ఎటువంటి తప్పిదం చేయలేదు అని చెప్పేసి రెండవ దొంగ మొదటి దొంగ విషయంలో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇంకొక మాట ఏమంటాడు తెలుసా? నీవు దేవునికి భయపడవా? ఈరోజు నిజంగా అండి, దేవునికి భయపడే ప్రజలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నిజంగా ఒక్కొక్క హిస్టరీ చూసుకుంటే, నేను బాప్టిజం తీసుకుని ఐదు సంవత్సరాలు, నేను పది సంవత్సరాలు, నేను పాటలు పాడతాను, నేను చక్కగా దేవుని సన్నిధిలో అధ్యక్షత వహిస్తాను, నేను చక్కగా కమిటీ మెంబర్గా ఉన్నాను, నేను చక్కగా చాలా యాక్టివ్గా కార్యక్రమాలు చేశాను అనుకో, దేవునికి భయపడిన వ్యక్తులు ఎలా ఉంటారు అని అంటే ఇప్పుడు మనము రెండో దొంగను చూస్తూ ఉన్నాం. మొదటిగా ఆయన ఉద్దేశం ఎలా ఉందో తెలుసా? క్రూరంగా ఉన్నది, చంపిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు మాటలు విన్న తర్వాత ఆయన మనసు మారింది, ఆయన విశ్వాస జీవితం మారింది. ఈరోజు అనేక మంది లక్షల ప్రసంగాలు వింటున్నాం, కానీ మన ఆత్మీయ స్థితి మారట్లా, మన బుద్ధి మారట్లా, మన ఆలోచన విధానం మారట్లా, మన భక్తి కూడా మారడం లేదండి. కానీ వెంటనే ఈ రెండో వాడు దొంగ ఏం చేశాడు తెలుసా? అతన్ని గద్దిస్తూ ఇంకో మాట ఏమన్నారు తెలుసా? మనకి ఈ ఫలము కరెక్టే, కానీ ఆయనకు మటుకు కాదు. అంటే అక్కడ ఏం చేస్తున్నాడో తెలుసా? నేను పాపిని అని ఆయన గ్రహించాడు. ఈరోజు నిజంగా చెబుతున్నా, మనుషులలో మనకున్న ఒక నైజం ఏంటో తెలుసా? మనం ఏదైనా తప్పు చేసినా కానీ తప్పుని తప్పునట్టుగా మనము అంగీకరించమండి. కానీ ఈ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? అంగీకరించి ఆ దొంగతో కూడా చెబుతున్నాడు, అరే మనం చేసాం తప్పు, ఇది కరెక్టే, ఈ శిక్ష మనకి, కానీ ఆయన మటుకు కాదు. అంటే దేవుణ్ణి అక్కడ విశ్వసించాడు, పశ్చాత్తాపానికి గురయ్యాడు. చూడండి, యాకోబు గారు ఆయన అంటాడు, యాకోబు గారి గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏమంటాడు? అయ్యా నిజంగా నేను యాకోబుని. యాకోబుని అంటే ఏంటి? మోసగాడు అని అర్థం. వెంటనే దేవుడు ఏం చేస్తాడు? ఆయన ఇశ్రాయేలు వ్యక్తిగా మార్చివేశాడు. అలాగే మోషే దగ్గరికి వస్తే మోషే చెప్పుకుంటాడు, అయ్యా నేను నత్తివాడినయ్యా, పో నేను నీ నోటికి తోడుగా ఉంటానని చెప్పుకుంటాడు. అంటే చూడండి, మొదటిగా అందరూ ఇలాగే ఉన్నారు, కానీ ఇది యేసుక్రీస్తు మాటలు విన్న తర్వాత మనసు మార్చుకుంటూ ఉన్నారు. అట్లాగే ఈ రెండో వ్యక్తి కూడా, ఈ రెండో దొంగ కూడా తన యొక్క మనసును మార్చుకున్నట్లుగా మొదటి వ్యక్తి విషయమై ఏం మాట్లాడుతూ ఉన్నాడు? గద్దిస్తూ ఉన్నాడు అనమాట. అయితే రెండో దొంగ రక్షణ పొంది మారు మనసు పొంది బాప్టిజం తీసుకోకుండా పరలోక రాజ్యానికి వెళ్ళాడా అని అంటే చాలా అపోహలు ఉన్నాయండి. చాలామంది ఈ మధ్య ప్రసంగాలు చేస్తూ ఉన్నారనమాట. ఆయన బాప్టిజం తీసుకోలేదుగా, కానీ యేసుక్రీస్తు ప్రభువారు పరదేశంలో ఉన్నాడని చెప్పాడు కదా అని అంటూ ఉన్నారు. కానీ మీరు లేఖనాల్లో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి మూడో దినాన తిరిగి లేచి శిష్యులు కలిసిన తర్వాత మాత్రమే బాప్టిజం అనేది ఒక ఆజ్ఞగా రాయించాడు. మీరు మత్తయి సువార్తలో కానీ మీరు మార్కు సువార్తలో కానీ మీరు చూసినట్లయితే నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష. అంటే చూడండి, బాప్టిజం అనేది కంపల్సరీగా తీసుకోవాలి. బాప్టిజం తీసుకోకుండా దేవుని యొద్దకు చేరుకోలేరు, పరదేశికి వెళ్ళలేరు అన్న ముఖ్య ఉద్దేశం మీరు ఆలోచించాలి. ఇప్పుడున్న చాలా జనరేషన్లో యవనస్తులు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఏమనుకుంటూ ఉన్నారా అంటే, మనము యాభై ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత మనం చనిపోయే దగ్గర స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్ముకుందాము, ఆహా అప్పుడు మనం మోకరించి మన బాప్టిజం తీసుకుంటే మనం పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం అనుకుంటాం. కానీ నీకు అవకాశం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు నువ్వు దేవుని చెంతకు రాక ఎప్పుడో నువ్వు ముసలిపోయినప్పుడు, పండుపడ్డప్పుడు, నువ్వు రాలేటప్పుడు దేవుని దగ్గరికి వచ్చి ఏం ఉపయోగం? ప్రతికూల పరిస్థితులు కాదు, అనుకూల పరిస్థితుల్లో దేవుని చెంతకు వచ్చిన వాడే నిజమైన విశ్వాసి. అయితే చూడండి, మారిన వాడు మారని వాడు ఇద్దరు కూడా మరణిస్తారండి. మారిన వాడు మారని వాడు ఇద్దరు కూడా మరణిస్తాడు. మారిన వాడు ఎక్కడికి వెళ్తాడయ్యా అని అంటే పరదేశికి వెళ్తాడు, నిత్య జీవానికి వెళ్తాడు. అదే మారని వాడు నిత్య శిక్ష నరకాగ్నికి వెళ్ళిపోతాడు. చార్లీస్ అనే ఒక ఆయన, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. చార్లీస్ పజిల్ అనే ఒక ఆయన ఒక మాట ఈ మాట అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ రెండో మాటలో పలికిన మాట, నేడు నీవు నాతో పరదేశులో ఉందువు అని నిశ్చయముగా చెప్పుచున్నాడు. నేడు అంటే ఎప్పుడండి? రేపా, ఎల్లుండా, తర్వాత ఎల్లుండా? నేడు అని అంటే ఈ రోజే. యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరు దొంగలు అక్కడ సిలువ వేసినప్పుడు మొదటగా చనిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారేనండి. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు, ఆయన పరదేశంలో ఉన్నాడు. వెంటనే నెక్స్ట్ ఎవరు చనిపోయారా అంటే రెండో దొంగ చనిపోయాడు. యేసుక్రీస్తు చనిపోయి అక్కడ ఎవరి కోసం వెయిట్ చేశాడో తెలుసా? రెండో దొంగ కోసం వెయిట్ చేశాడు. ఇక్కడ ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువారిని అడిగాడా, అయ్యా నీవు నీ రాజ్యానికి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. దేవుడు ఏమన్నాడు? నేడు నీవు నాతో తప్పనిసరిగా రాజ్యంలో చేర్చుకుంటానని దేవుడు చెప్పాడు. వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు. చనిపోయిన వెంటనే తర్వాత రెండో దొంగ కూడా చనిపోయాడు. ఆ రెండో దొంగ కోసం యేసుక్రీస్తు ప్రభువారు వేచి చూస్తూ ఉన్నాడు. ఈరోజు నేను ఒక మాట మీ అందరికీ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది కూడా మరణం అంటే మనం అందరికీ కూడా భయమే. కానీ నీ తల్లి నీ దగ్గర ఉన్న కానీ ఆ మరణాన్ని ఆపలేదు. నీ కట్టుకున్న భార్య నీ పక్కన ఉన్నా కానీ ఆపలేదు. ఒకనాడు కాపాడిన నీ బంధువులు, నీ చుట్టాలు నీ మరణ దినానికి వచ్చినప్పుడు నిన్ను కాపాడలేరు, నిన్ను రక్షించలేరు. కానీ నువ్వు ఏదో సమయాన చనిపోవాలి, భూమిని విడిచి వెళ్ళిపోవాలి. కానీ నువ్వు జీవించిన జీవితాన్ని బట్టే నువ్వు పరలోకానికి వెళ్తావా నరకానికి వెళ్తావా అన్నది ముఖ్య మాట. అర్థమవుతుందా?
కాబట్టి ఈ మొదటి దొంగ ఏం చేశాడు తెలుసా? చివరిగా ఆయన మాట్లాడిన వ్యక్తి ఎవరో తెలుసా? యేసుక్రీస్తుతో. ఆయన చనిపోయిన వెంటనే ఫస్ట్ టైం కలుసుకున్న వ్యక్తితో ఎవరో తెలుసా? యేసుక్రీస్తునే. ఈయన ఏం చేశాడు? మరణించాడు. చివరి మరణ టైంలో ఎవరితో మాట్లాడాడు? యేసుక్రీస్తుతో మాట్లాడాడు. తర్వాత మరణించాడు. ఎక్కడికి వెళ్ళాడు? పరదేశికి వెళ్ళాడు. అక్కడ ఎవరితో మాట్లాడాడు? యేసుక్రీస్తుతో మాట్లాడాడు. ఈరోజు నిజంగా నీ పాపములు నా పాపములు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు శిలువలో అన్నీ కూడా తొలగించేశారు. కానీ మన విశ్వాస జీవితాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. యేసయ్య ఎట్టయితే తండ్రి పనుల నిమగ్నమై ఉన్నాడో మనం కూడా ఈ భూలోకంలో మనకిచ్చిన యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించి దేవునికి ఇష్టమైన పద్ధతిలో మనం జీవిద్దాం. దేవుడి రెండు మాటలు దీవించును గాక. ఆమేన్.